Friends, welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు నిన్న సాయంత్రం వీడియో అండి. ఇదైతే ఈవినింగ్ పూట బయటికి వెళ్ళాము. బయటికి అంటే ఎక్కడికో కాదండి, తెలిసిన వాళ్ళు పానీపూరి షాప్ ఓపెనింగ్కి రమ్మంటే అందరు కలిసి వెళ్ళాం పిల్లలతో పాటు. పిల్లలు ఎక్కడికైనా రమ్మంటే రారు, కానీ అసలే పానీపూరి అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. గప్చుప్ అన్నా పానీపూరి అన్నా అందరికీ ఇంట్రెస్ట్ కదండి. అదే నిన్ననే ఓపెనింగ్ అయిందండి. ఓపెనింగ్ కోసమే వెళ్ళాము. అక్కడ గిరాకీలు కూడా చేసేసి వచ్చాము. పిల్లలకి ఇంట్లో ఉన్న ఏమైనా తినాలంటే ఇబ్బంది, కానీ పానీపూరి తినాలంటే చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఉంటారు కదండి. బయట ఫుడ్ అసలే పెట్టొద్దు అంటారు, కానీ కొన్ని కొన్ని టైంలో తప్పదు కదా. కొన్ని కొన్నిసార్లు తినాలి అనిపిస్తే తినాల్సిందే. అది ఎలా ఉన్నా సరే, ఎంతటి గొప్పవారైనా సరే లైన్లో నిలబడాల్సిందే, గిన్నె పట్టుకోవాల్సిందే, వాళ్ళు పానీపూరి వేయాల్సిందే, అంతే కదండి. మీలో ఎంతమంది గప్చుప్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి పానీపూరి లవర్స్ ఉన్నారో కూడా కమెంట్ చేయండి. అలాగే పిల్లలు కూడా గప్చుప్ అంటే ఇది న్యూ ఓపెనింగ్ కదండి, స్టార్టింగ్ స్టార్టింగ్ చాలా బాగుంది. అందరూ కూడా బాగానే ఉన్నారు. ఇలా ముంతలో ముంచేయకుండా దేని దానికి ట్యాప్ అయితే పెట్టారండి. జీరా అని, వాటర్ అని, గార్లిక్ అన్నట్టుగా అన్నీ అయితే ఇట్లా ట్యాప్ లాగా ఓపెన్ చేసి ఇచ్చారు. ఒకే ప్లేట్లో అన్నీ కలిపి ఇచ్చేస్తున్నారండి. పిల్లలైతే అన్నం తినమంటే మారం చేస్తారు, స్కూల్కి వెళ్ళాలంటే సతాయిస్తారు, కానీ పానీపూరి తినడానికి తినవచ్చినా తినరాకున్నా పానీపూరి తినాల్సిందే, ఆ రసం తాగాల్సిందే కదండి. అలా ఉంది పిల్లలది కూడా. జంక్ ఫుడ్ పిల్లలకు పెట్టొద్దు పెట్టొద్దు అంటాం, కానీ వాళ్ళు తినేది అదే, దానికి ఇష్టపడతారు. ఇది ఎప్పుడో తీసుకెళ్ళామండి, ఎప్పుడో ఒకసారి మాత్రమే. ఇలా గప్చుప్ తింటుంటే చాలా హ్యాపీగా, బయట తింటుంటే గప్చుప్ మజా ఉంటుందండి. ఇంటికి తెచ్చుకొని పార్సల్ తెచ్చుకుంటే అస్సలు నచ్చదు. అలా కింద పడుతూ పై పడుతూ తింటూనే హ్యాపీ.